Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. మత్తయి సువార్త 23:12. పిల్లలు గమనించాలి, ఈ లోకంలో మనం తగ్గించుకున్నందుకు నీచంగా కనిపించవచ్చు. ఈ యొక్క ఇమేజ్లో మీరు చూడవచ్చు, ఆ వ్యక్తి ఏదో మరి పని చేస్తున్నట్టు, ఫ్లోర్ క్లీన్ చేస్తున్నట్టుగా మరి మోపు పట్టుకుని ఉన్నాడు. కానీ ఆ యొక్క బయటికి కనిపించేది అదే చిత్రం, కానీ ఒరిజినల్గా అక్కడ ఆత్మలోకంలో చూసినట్లయితే అద్భుతమైనటువంటి కార్యం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అక్కడ అద్భుతమైనటువంటి కార్యం మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే అతనికి ఒక కిరీటము మరి రాజదండముగా ఆ యొక్క మాపు మారినట్టు చూస్తున్నాం. నమ్మితే మీ జీవితంలో కూడా ఇటువంటి అద్భుతాన్ని చూస్తారు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్య వెలుగులో నడిపించావు. మరి ఈ వాగ్దానం ప్రతి వారు స్వతంత్రించుకున్నట్లు నువ్వు సహాయం చేసినందుకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.